Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఎనీ రిలేషన్స్, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అంటే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ వీడియో చూస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ప్రజెంట్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది మనం ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. High priestess starting energy, King of Pentacles, Seven of Cups, Nine of Pentacles, Lovers, Chariot, Nine of Swords, Four of Swords, Six of Cups, Judgment, Seven of Pentacles, Knight of Cups, King of Wands, bottom of the deck Page of Pentacles. ఇక్కడ మనకి పెంటికల్స్ ఎనర్జీ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి సోర్డ్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు.
వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో వాటిల్ని తలుచుకుని అనేది అయితే మనకి కనిపిస్తుంది ఈ ఎనర్జీలోని. అంటే ఒకవైపు తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళల్లో మీరు ఒక స్పెషల్ పర్సన్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఇలాంటి వ్యక్తిని ఈ వ్యక్తి చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చింది. మీతో ఉన్న పరిచయం ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి గొప్ప వరంగా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సెవెన్ ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు, బట్ ఎవరు ఉన్నా కూడా మీతో ఉన్న పరిచయం అనేది తనకి చాలా హ్యాపీనెస్ అనేది ఇచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ మధ్య సపరేషన్ ఉన్నా లేదంటే రిలేషన్ ఉన్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి మీకు కమిట్ అయి ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ గురించే ఎమోషనల్ అవుతున్నారు. అంటే మీతో జరిగిన పరిచయం ఏదైతే ఉందో, మీతో స్టార్ట్ అయిన పరిచయం దాన్ని ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఒకవైపు అంటే తన స్వార్థం చూసుకునే వ్యక్తి, తన హ్యాపీనెస్, లగ్జరీ లైఫ్, అంటే తన లైఫ్లో తను హ్యాపీగా ఉండాలి, తన లైఫ్ అనేది సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలి, ఇలాంటివి ఈ వ్యక్తి అనుకునే వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ మీరు వచ్చేసరికి ఎమోషనల్ పర్సన్. అంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తికి మీరు ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి గురించి మీరు మీ కెరియర్ని కూడా పక్కన పెట్టి ఎక్కువగా ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచించడం కానీ ఎమోషనల్ అవ్వడం కానీ, ఈ వ్యక్తి ఒకవైపు మనీ మైండ్ సెట్ అంటే తన స్వార్థం చూసుకునే వ్యక్తి, బట్ మీరేంటంటే మీ పర్సన్ తోటే మీ లైఫ్, మీ పర్సనే మీ హ్యాపీనెస్ అని అనుకునే వ్యక్తి. బట్ ఇలాంటి వ్యక్తి తన లైఫ్లో దొరకడం అనేది ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకవైపు మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు మీతో పరిచయాన్ని గొప్ప వరంగా ఫీల్ అవుతున్నారు.
ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని కూడా మీరు అర్థం చేసుకుని ఈ వ్యక్తి కోసం మీరు ఆరాటపడుతూ, అంటే తనకంటూ ఒక స్పెషల్ ప్లేస్ ఇచ్చి తన కోసం మీరు చాలా వరకు సఫర్ అయ్యి స్ట్రగుల్స్ ఫేస్ చేసి తన రిలేషన్ కోసం మీరు కమిట్ అయి ఉండడం అనేది ఈ వ్యక్తికి బాగా నచ్చిందనమాట. దాని గురించే ఈ వ్యక్తి ప్రజెంట్ మీరు రిలేషన్లో ఉన్నా లేదంటే ఇక్కడ రిలేషన్లో లేకపోయినా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి ప్రతి క్షణం కూడా, అంటే ప్రతి టైంలో కూడా మీ గురించే ఆలోచిస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ నిద్రపోయే వరకు కూడా మీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏదో ఒక టైం ఈ వ్యక్తికి మీరు గుర్తొస్తారు. మీ మధ్య ఉన్న ఆ రిలేషన్ ఏదైతే ఉందో అది ఈ వ్యక్తికి ఎక్కువగా గుర్తొస్తుంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఒకవేళ మీ ఆలోచనని డైవర్ట్ చేయాలి అని చెప్పి తన లైఫ్లో తను బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నా కూడా మీ ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అలాగే మీ రిలేషన్ని తలుచుకుంటూ ఒకవైపు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఒకవైపు మిమ్మల్ని బాధ పెట్టినందుకు తను కూడా గిల్టీగా ఫీల్ అవుతారు, ఎమోషనల్గా ఫీల్ అవుతారు. మీలాంటి వ్యక్తితో తనకి రిలేషన్ అనేది స్టార్ట్ అయినందుకు ఒకవైపు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ గురించే తలుచుకుంటారు, మిమ్మల్ని ఇప్పటికీ కూడా మర్చిపోలేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీలో ఏదో ఒక మ్యాజిక్ అనేది ఉంది కాబట్టి ఈ వ్యక్తి ఇంకా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అంటే తన డైలీ లైఫ్లో కూడా మీరు గుర్తురాని క్షణం అనేది ఉండదు, ఆ టైం అనేది కూడా ఉండదనమాట. ప్రతి టైంలోని కూడా ఈ వ్యక్తికి మీరు గుర్తొస్తూనే ఉంటారు. అది కూడా తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతూనే ఉంటారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. అంటే మీతో ఉన్న బంధం ఏదైతే ఉందో ఆ బంధాన్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మీ ఇద్దరి మధ్యన ప్రతి మూమెంట్ కూడా ఈ వ్యక్తికి చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అలాగే ఇక్కడ మీ లవ్, మీ అన్కండిషనల్ లవ్ ఈ వ్యక్తి విషయంలో, ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినప్పటికీ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడైతే కమిట్ అయి ఉన్నారో రిలేషన్ పరంగా దాన్ని తలుచుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ ఇద్దరి మధ్యన డీప్ బాండింగ్ని తలుచుకుంటూ ఉంటారనమాట ఎప్పుడు కూడా ఈ వ్యక్తి. చాలా వరకు ఈ వ్యక్తి రికవరీ అయ్యారు. అంటే పాస్ట్లో మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేసినా కూడా ఈ ప్రజెంట్కి వచ్చేసరికి తను హార్ట్ఫుల్గా ఏ రిలేషన్ని ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఎందుకంటే తను మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిన రిలేషన్ ఏదైనా ఉంటే అది మీరే, మీతో ఉన్న పరిచయమే.
ఈ వ్యక్తి మీతో ఉన్న రిలేషన్ని చాలా జెన్యున్గా ఫీల్ అవుతున్నారు. అంటే చాలా మంచి బాండింగ్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీ బంధం అనేది ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి మర్చిపోలేదు. ఇక్కడ మీతో ఈ వ్యక్తి ప్రజెంట్ దూరంగా ఉన్నా లేదంటే ఇక్కడ మీకు దగ్గరలో ఉన్నా కూడా ఈ వ్యక్తి తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ఉంటారు మీ విషయంలోని అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని కొంచెం బాధ పెట్టినా కూడా తర్వాత ఈ వ్యక్తి మీకన్నా ఎక్కువ బాధ అనేది ఫీల్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి నైట్ నిద్రపోయే టైంలో కూడా చాలా వరకు మీ విషయంలో అన్నీ తలుచుకుని, అంటే ప్రతి సిచ్యువేషన్ని కూడా, అంటే మీ మధ్య జరిగిన ప్రతిదీ కూడా తలుచుకుంటూ మీరు ఈ వ్యక్తి వల్ల ఎలాంటి బాధని ఫేస్ చేశారు అనేది తలుచుకుంటూ ఈ వ్యక్తి ఆ ఆలోచనలతోటే గడుపుతూ ఉంటారు, చాలా వరీ అవుతారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే తను మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ అనేది చేశారు అది కూడా ఈ వ్యక్తి ఒక్కొక్క టైంలో ఎక్స్పెక్ట్ చేయకుండానే మీ విషయంలో అలాంటి వరస్ట్ బిహేవియర్ చేసినందుకు కూడా ఇప్పుడు కూడా తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ రీడింగ్లో వచ్చిందనమాట. మీకు దూరంగా ఉన్నా లేదంటే మీకు దగ్గరగా ఉన్నా కూడా, అంటే రిలేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో ఏది చేసినా కూడా ఇప్పటికీ కూడా, అంటే ఈ వ్యక్తి వల్ల మీరు బాధపడిన ప్రతి క్షణాన్ని కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తికి కూడా తెలుసు మీలాంటి వ్యక్తి తనకి దొరకడం అనేది తన అదృష్టం అని చెప్పి. ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు మీ స్వార్థం గురించి మీరు ఆలోచించలేదు, మీకంటూ ఎలాంటి కెరియర్ ఉన్నా కూడా దాన్ని మీరు వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. అంటే మీ పర్సన్లోనే మీ హ్యాపీనెస్ అనేది చూసుకున్నారు. ఈ వ్యక్తి ఉంటే చాలు మీ లైఫ్కి అనే విధంగా మీరు స్ట్రాంగ్గా ఈ వ్యక్తి కోసం నిలబడ్డారు. రిలేషన్ పరంగా కమిట్ అయి ఉన్నారు మీరు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు రిలేషన్ పరంగా ఎక్కువగా ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు. బట్ మీరేంటంటే ఈ వ్యక్తి కోసం అన్ని రకాలుగా కూడా అన్నిటిని వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డారు, సిద్ధపడుతున్నారు కూడా ఇప్పటికీ కూడా. ఇవన్నీ కూడా తలుచుకుంటున్నారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి లైఫ్లో ఇప్పటి వరకు కూడా చాలా వరకు ఎంతో మందిని చూశారు. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కానీ, ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో వాళ్ళందరిలోని కూడా మీరు చాలా గొప్పగా కనిపిస్తున్నారనమాట. మీలాంటి వ్యక్తితో ఈ వ్యక్తికి రిలేషన్ అనేది, ఆ బాండింగ్ అనేది ఏర్పడడం, మీతో ఉన్న పరిచయం అనేది ఏర్పడడం ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీలాంటి వ్యక్తి తన లైఫ్లోకి రావడం ఒక గొప్ప వరంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట.
Page of Pentacles. ఇక్కడ ఫాస్ట్లో ఈ వ్యక్తి ఎటువంటి ఆలోచనలతో అంటే సొసైటీ గురించి ఆలోచించి ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయిన సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి వెయిట్ చేస్తున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే సొసైటీ గురించి కూడా చాలా వరకు మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం అనేది చేయడం కనిపిస్తుందన్నమాట. ఇక్కడ కెరియర్ అనే కాదు, తన స్వార్థం అనేది కూడా కాదు, ఇక్కడ ఫ్యామిలీ అలాగే ఇక్కడ సొసైటీ కూడా కనిపిస్తుంది మనకి. ఈ కారణాల చేత కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారు. మీకు కమిట్మెంట్ విషయంలో ఎటువంటి డిసిషన్ అనేది ఇవ్వకుండా మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో పెట్టారు. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. ఈ వ్యక్తి మీతో ఉన్న ప్రతి మూమెంట్ని కూడా మర్చిపోలేదు, ఇప్పటికీ కూడా అవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటారు, ఎప్పుడు కూడా గుర్తొస్తూనే ఉంటాయి అన్నమాట ఈ వ్యక్తికి. ఈ వ్యక్తి డిసిషన్ అయితే కన్ఫామ్గా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. మళ్ళీ మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీతో మంచి రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు తను ఎటువంటి ఆలోచనలు చేసినప్పటికీ, ఎలాంటి డిసిషన్స్ తీసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు తన డైరెక్షన్ అనేది మార్చుకోవాలి, తను తీసుకునే డిసిషన్స్ అనేవి మార్చుకోవాలి. ఎందుకంటే మీలాంటి వ్యక్తిని తను మిస్ చేసుకోకూడదు. మీలాంటి వ్యక్తి మళ్ళీ తన లైఫ్లో ఎవరు కూడా దొరకరు, ఉండరు కూడా. మీరు చాలా వరకు జెన్యున్ పర్సన్, అంటే ఈ వ్యక్తికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి. అంటే తన లైఫ్లో ఎవరు కూడా ఇలాంటి పర్సన్ ఉండరు. అంటే ఈ వ్యక్తికే పూర్తి ప్రయారిటీ ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. కానీ మీరు మాత్రమే మీ పర్సన్కి పూర్తి ప్రయారిటీ ఇస్తారు. కనుక మీలాంటి వ్యక్తిని ఈ వ్యక్తి దూరం చేసుకోకూడదు. The chariot. ఏదో ఒక డిసిషన్ అయితే కన్ఫామ్గా తీసుకోవాలి. మీకు రిలేషన్ పరంగా క్లారిటీ ఇవ్వాలి, మీకు ప్రపోజ్ చేయాలి. అది కూడా చాలా వరకు హార్ట్ఫుల్గా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమించమని చెప్పి ఈ వ్యక్తి అడిగి మీకు హార్ట్ఫుల్గా ప్రపోజ్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి డిసిషన్ తీసుకోబోతున్నారనమాట. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి. ఈ విధంగా ఎటువంటి మూమెంట్ అనేది లేకుండా మీ రిలేషన్ అనేది స్టక్ చేయకూడదు, మిమ్మల్ని దూరం పెట్టకూడదు అనే విధంగా ఈ ప్రజెంట్ ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
చాలా ప్లాన్స్ అయితే వేస్తున్నారు ఈ వ్యక్తి. ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి వేస్తున్నారు మీ రిలేషన్ విషయంలో. ఎలాంటి గ్రోత్ అనేది తీసుకురావాలి, మీ రిలేషన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఆ టైం అనేది కూడా ఈ వ్యక్తి సెట్ చేసుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు సఫర్ అవ్వకూడదు, వరీ అవ్వకుండా ఈ వ్యక్తి ప్లాన్స్ చేస్తున్నారు, ఎఫర్ట్స్ పెట్టడానికి రెడీగా ఉన్నారనమాట. ఏదైనా కూడా ఈ వ్యక్తి ఇప్పుడు వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు తన లైఫ్లో. అంటే ఇప్పటి వరకు తన కెరియర్, తన లగ్జరీ లైఫ్, తన స్వార్థం, సొసైటీ ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచించారు కదా. కానీ ఈ వ్యక్తి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే తను తీసుకున్న డిసిషన్ వల్ల తనకి ఎటువంటి లాస్ వచ్చినా పర్వాలేదు, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నేను నా రిలేషన్ విషయంలో పూర్తి ఎఫర్ట్స్ పెట్టాలి, నా రిలేషన్ ఫ్యూచర్ గురించి నేను ఆలోచించుకోవాలి, ఆ టైం కోసం నేను ఎదురు చూడాలి, ఇలాంటి ప్లానింగ్స్తో ఈ వ్యక్తి ఉన్నారనమాట. అంటే మీ రిలేషన్ అనేది కన్ఫామ్గా ముందుకు తీసుకువెళ్ళాలి, ఒక మంచి డెసిషన్ అనేది తీసుకుని మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజల్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా మీ దగ్గరకు వస్తారు. మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఎంత కష్టమైనా కూడా వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీకు దగ్గర అవ్వడానికి ఈ వ్యక్తి అయితే ట్రై చేస్తున్నారనమాట. అది కూడా సడన్గా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ మీ విషయంలో తను ఏవైతే మిస్టేక్స్ చేశారో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి ఇక్కడ ఒప్పుకుంటారు, మిమ్మల్ని క్షమించమని చెప్పి అడిగి చాలా ఎమోషనల్గా మీ దగ్గరకు వచ్చి అన్నీ కూడా షేర్ చేసుకోబోతున్నారు. అంటే మళ్ళీ మీ ఇద్దరి మధ్యన రొమాంటిక్ రిలేషన్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. రిలేషన్ అనేది బిగినింగ్ అవ్వబోతుంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ పబ్లిక్ ఏం మాట్లాడుకున్నా పట్టించుకోరు, అంటే సొసైటీ గురించి పట్టించుకోరు, ఫ్యామిలీ మెంబర్స్ గురించి పట్టించుకోరు, అలాగే ఇక్కడ తన కెరియర్ తన స్వార్థం అనేది కూడా పట్టించుకోరు అనమాట. వాటిలన్నింటినీ కూడా పూర్తిగా పక్కన పెట్టి ఈ వ్యక్తి మీ గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఈ వ్యక్తికి ఇప్పుడు మీరే కనిపిస్తున్నారు కూడా. ఇక్కడ తన చుట్టూ ఇప్పుడు ఎంతమంది ఉన్నా కూడా మీతో ఉన్న పరిచయమై ఈ వ్యక్తికి ఒక గొప్ప వరంగా ఫీల్ అవుతున్నారు. మీరే కనిపిస్తున్నారు తన కంటికి. తన చుట్టూ ఎవరు ఉన్నా ఈ వ్యక్తికి ఇప్పుడు కనిపించట్లేదు. మీ గురించి ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఉన్నారు. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా కూడా మీ పర్సన్ అయితే కన్ఫామ్గా మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీ రిలేషన్ అనేది గ్రోత్ చేస్తారు, అంటే ముందుకు తీసుకువెళ్తారు.
ఇప్పుడు ఈ వ్యక్తి ఎటు ఆలోచించినా ఏ వర్క్ చేసినా కూడా మీరే గుర్తొస్తున్నారు, మీరే కనిపిస్తున్నారు కూడా. ఈ వ్యక్తి కళ్ళ ముందుకి మీరే వచ్చి కనిపిస్తున్నారు. అందుకే ఎక్కువగా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నేను చెప్పాను కదా, అంటే మీలో ఏదో ఒక మ్యాజిక్ ఉంది అనేది ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే తను ఎంత డైవర్ట్ చేసుకోవాలి మీ ఆలోచనని అని చెప్పి తను వర్క్ పరంగా ఎంత బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నా కూడా ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఈ వ్యక్తి బిజీగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా మీరు గుర్తుకు రావడం, ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేయడం, మీ మధ్య ఉన్న బంధం అనేది ఈ వ్యక్తికి ఎక్కువగా గుర్తుకు రావడం, ఇలాంటిదే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck చూస్తున్నారు కదా, మనకి సేమ్. ఇప్పుడు ఈ వ్యక్తి మీ కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, అంటే మీ రిలేషన్షిప్ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పటివరకు తన కెరియర్ గురించి ఆలోచించారు, కానీ మీ రిలేషన్షిప్ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి కలలు కంటున్నారు. చాలా వరకు ఈ వ్యక్తి చాలా జెన్యున్గా మీ విషయంలో ఆలోచిస్తున్నారు, చాలా జెన్యున్గా మారిపోయారు కూడా. అది కూడా మీ వల్లే, మీరు చూపించిన లవ్ వల్లే. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత జెన్యున్గా ఉన్నారు, ఎంత కమిట్ అయి ఉన్నారు ఇక్కడ అంటే ఇలాంటి వ్యక్తిని కూడా మీరు అర్థం చేసుకుంటూ ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు సఫర్ అవుతూ ఉన్నా కూడా ఈ వ్యక్తి గురించి మీరు వెయిట్ చేశారు కదా, ఇవన్నీ కూడా తలుచుకుంటున్నారనమాట. అందుకే ఈ వ్యక్తికి బాగా అర్థమైంది, తన లైఫ్లో ఎంతమంది ఉన్నా మీరు ఒక స్పెషల్ పర్సన్, మీతో ఉన్న పరిచయం అనేది చాలా గొప్ప వరం ఈ వ్యక్తికి అనేది క్లారిటీ వచ్చిందనమాట. ఎందుకంటే ఎవరు తన లైఫ్లోకి వచ్చినా కూడా ఈ వ్యక్తిని మీరు అర్థం చేసుకునే విధంగా అర్థం చేసుకోరు. ఈ వ్యక్తిని బాగా అర్థం చేసుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే అది మీరే. ఇలా అర్థం చేసుకునే వ్యక్తి తన లైఫ్లో తనకి దొరకడం అనేది తను ఒక గొప్ప వరంగా ఇప్పుడు భావిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు. కాబట్టి తను ఇప్పుడు మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారు, చాలా జెన్యున్గా ఉన్నారు. మీ లైఫ్లో మీరు మర్చిపోలేని ఒక మ్యాజిక్ అనేది చూడబోతున్నారు ఈ వ్యక్తి వల్ల, మెరాకిల్స్ అనేవి చూడబోతున్నారు.
మీకు ఈ వ్యక్తి కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తితో మీకు సెలబ్రేషన్స్ అనేవి జరగబోతున్నాయి. అది కూడా ఇక్కడ డివైన్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ తోటి మీకు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. మీరు ఏవైతే పాసిబిలిటీ అవ్వవు అని చెప్పి మీరు ఇప్పటి వరకు నిరాశతో ఉన్నారో అవన్నీ కూడా జరగబోతున్నాయి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి చాలా జెన్యున్గా మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు. మీ రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు యూనివర్స్కి, డివైన్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మీరు ఎక్కువగా మేనిఫెస్టింగ్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు డివైన్ యూనివర్స్ బ్లెస్సింగ్స్తో ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ గొప్పతనం తెలుసుకుని, అంటే మీతో ఉన్న పరిచయం ఎలాంటిది అనేది ఈ వ్యక్తి తెలుసుకుని అర్థం చేసుకుని తనంతట తనే మీ దగ్గరికి వచ్చి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారనమాట. ఈ వ్యక్తి ఏదైనా కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విధంగా ఇప్పుడు డిసైడ్ అయిపోయారు. అంటే ఇప్పటి వరకు నేను బ్యా బ్యాలెన్స్ చేసుకోలేను కాబట్టి నేను ఇది చేయలేను, నాకు ఇది వద్దు, ఈ విధంగా ఆలోచించిన వ్యక్తి ఇప్పుడు ఏదైనా కూడా పర్వాలేదు, నేను బ్యాలెన్స్ చేసుకోవాలి, నా లైఫ్ పార్ట్నర్ని నేను దక్కించుకోవాలి, తనకి నేను కమిట్మెంట్ ఇవ్వాలి, మా రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళాలి, అది కూడా సక్సెస్ఫుల్గా. నా వల్ల నా పర్సన్కి ఎటువంటి బాధ అనేది కలిగించకూడదు, తనకి ప్రామిస్ చెయ్యాలి, ఏదైనా కూడా నేనే బ్యాలెన్స్ చేసుకోవాలి, బట్ తన్ని నా వల్ల ఎప్పుడు కూడా సఫర్ అయ్యేలా చేయకూడదు. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నారనమాట ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీ లైఫ్లోకి రావడమే ఈ వ్యక్తి డ్రీమ్. ఎందుకంటే ఈ వ్యక్తికి టైం లేదు, ఇంకా ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి, మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు. చాలా పాజిటివ్ థింకింగ్ అనేది ఈ వ్యక్తిలో కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి కన్ఫామ్గా వస్తారు అనేది మనకి ఎక్కువగా ఈ ఎనర్జీలో, ఈ ప్రజెంట్ ఎనర్జీలో అయితే మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా తెలుసుకోవచ్చు. Nine of Pentacles, ఓకే, ఇక్కడ ఈ వ్యక్తి ఎక్కడైతే బందీ అయిపోయారో ఆ బందీ నుంచి అయితే బయటకు వస్తారనమాట. తనతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం పెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు. ఇక్కడ ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఏదైనా కూడా మీ లైఫ్ అనేది ఈ వ్యక్తి వచ్చిన తర్వాత హ్యాపీగా ఉండాలి. ఎవరితో అవసరం అనేది పడకుండా మీతో రిలేషన్ అనేది ఈ వ్యక్తి స్టార్ట్ చేయాలి. ఇలాంటి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. అంటే తను తీసుకున్న స్టెప్ వల్ల మీరు మళ్ళీ ఎవరిపైనా కూడా డిపెండ్ అయి ఉండకూడదు. ఎవరితోటి కూడా మీకు అవసరం పడకుండా మీ లైఫ్లో మీరు ఫినాన్షియల్గా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ అనేది మీరు లీడ్ చేసే విధంగా ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. అన్నీ కూడా చూసుకుని మీతో తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కన్ఫర్మ్గా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ ఈ వ్యక్తి కొన్నిటిని ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారనమాట. న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారు. ఇక్కడ ఎక్కువగా మనకి ఈ వ్యక్తి మీకు నైన్ వీక్స్లో కమిట్మెంట్ ఇచ్చే అవకాశం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. మీ దగ్గరికి వచ్చి యాక్షన్ తీసుకుని. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.